హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బుని ఆకర్షించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు భావిస్తుంటాం. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా డబ్బు అనేది చాలా ప్రధాన వినియోగ వస్తువు. కాబట్టి డబ్బుని మనం ఆకర్షించాలంటే ప్రతిరోజు కూడా డబ్బుకు మనము కృతజ్ఞతాభావాన్ని తెలియజేయాలి. అందుతో పాటు కొన్ని వర్డ్స్ అంటే కొన్ని పదాల్ని మనము పలకాల్సి ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే ఈ డబ్బుకు వైబ్రేషన్ స్థాయిని పెరుగుతుంది. ప్రతి వస్తువు కూడా ఈ యొక్క ప్రపంచంలో ప్రతి వస్తువు కూడా మనము ఉపయోగించే మొబైల్ కావచ్చు, పెన్ను కావచ్చు, పేపర్ కావచ్చు, ప్రతి దానికి కూడా వైబ్రేషన్ అనేది ఎక్కువ ఉంది. ఈ యొక్క వైబ్రేషన్ అంటే ఆ ధ్వని తరంగాలు ధ్వని తారాస్థాయికి వస్తుంది. ఆ ధ్వని తరంగాలు ఎప్పుడైతే నిన్ను తాకుతుందో అప్పుడు నీ జీవితంలో డబ్బుకు సంబంధించిన అవకాశాలు పొంగి పొర్లుతుంటాయి. అనేక మార్గాల ద్వారా నీ జీవితంలోకి పొంగుతుంది. అందులో ప్రధానంగా మనకు ఈ డబ్బు అనేది ఫ్రీక్వెన్సీ అధిక మొత్తంలో డబ్బు ఫ్రీక్వెన్సీ ఉంది. కాబట్టి ప్రతిరోజు కూడా మీరు ఈ డబ్బుకి సంబంధించిన అప్రివేషన్ని మీరు ఏ సమయంలో చేసుకోండి. ప్రశాంతంగా ఉంటే చాలు మీ మనసు అంటే ఏ యొక్క ఆనందము ఆనందంతో ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క అప్రివేషన్ మీరు చేయాలి. మనము అప్రివేషన్ చేస్తూ ఓ నాకు ఫలాంది కావాలి, అది నేను ఆటికి పోవాలి, నేను ఈ ఖర్చు ఉంది ఆ ఖర్చు ఉంది అనే యొక్క డైవర్షన్ కాకుండా ప్రశాంతంగా కూర్చొనేసి రెండు నిమిషాల నుంచి మూడు నిమిషాల పాటు నేను ఏదైతే చెప్తున్నానో అప్రివేషన్ చేసే ప్రయత్నం చేయండి. కంపల్సరీ డబ్బుని మీ చేతిలో పట్టుకోవాలి. అది ఏ నోటన్నా కానీ సెవెన్ ఎయిటీ నోటు కావచ్చు, ఫోర్ ఫైవ్ సిక్స్ కావచ్చు, త్రీ సిక్స్ నైన్ కావచ్చు, లేదు మీ దగ్గర ఆ నెంబర్ లేకపోయినా పర్వాలేదు, మీ దగ్గర ఏదైతే డబ్బు ఉందో ఆ పది రూపాయలు కావచ్చు, వంద కావచ్చు, యాభై కావచ్చు, ఇరవై కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ డబ్బుని మీరు చేతిలో పెట్టుకునేసి మీరు దానికి ప్రతిరోజు కూడా ఈ యొక్క అప్రివేషన్ చెప్పండి. అప్పుడు దానికి ఫ్రీక్వెన్సీ పెరిగి మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనుకోని అవకాశాలు మీకు మీ జీవితం తారసపడతాయి. దానికి మీరు ఏం చేయాలంటే నోట్లో చేతి పట్టుకునేసి ఆ నోటిని చేయి ఎడం చేతి పెట్టి దానిపైన కుడి చేతి మీరు పెట్టుకునేసి సంకల్పం చేయాలి. ఏం చేయాలంటే డబ్బు అంటే నాకు చాలా ఇష్టం, డబ్బుని నేను ఎప్పుడూ ప్రేమిస్తుంటాను, డబ్బు నా జీవితంలో ఎప్పుడు కూడా నదీ ప్రవాహంలో ప్రవహిస్తుంది, అందుకు డబ్బుకు కృతజ్ఞతలు. అంతేకాకుండా మీరు ఏం చేయాలి, I love money, money loves me, where I go money comes to me now easily and effortlessly, money is my best friend, always together, money comes close me now, every day, every minute, everywhere. Thank you money, thank you money, thank you money, thank you money, I love money, I'm sorry money, please forgive money. ఈ యొక్క పదాల్ని మీరు కంపల్సరీగా మీకు ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పాలనిపిస్తే అన్నిసార్లు కూడా డబ్బు చూపి చూసినప్పుడంతా కూడా మీరు ఈ యొక్క పదాలను ఉపయోగిస్తూ ఉండండి. అప్పుడు డబ్బుకు ఫ్రీక్వెన్సీ పెరిగి మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కంపల్సరీగా అనేక ఆర్థిక అవకాశాలు ఉన్నతులుగా దిద్దుతారు. ఎందుకంటే ఇది నేను దీనికి ప్రత్యక్ష సాక్షిని నేనే. ఎందుకంటే ప్రతి ఒక్క సందర్భమే ప్రతి ఒక్క సందర్భం ఒకానొకప్పుడు కూడా ఈ డబ్బుకు సంబంధించిన అనేక ఇబ్బందులకు లోనయ్యి ఇప్పుడు మనము ఒక స్థాయిలో ఉన్నాము అంటే దానికి నేనే ప్రధాన కారణం, నేనే ఒక సాక్షి అన్నమాట. కాబట్టి ఈ యొక్క అప్రవేశాన్ని ప్రతి ఒక్కరు కూడా డబ్బును చేతిలో పెట్టుకుని చేయండి. కంపల్సరీగా మనసా వాచా కర్మను నమ్మండి, విశ్వసించండి. నమ్మి యొక్క అప్రవేశం ఎవరైతే చేస్తారో కంపల్సరీగా వాళ్ళకు అనేక అవకాశాలు యూనివర్స్ ద్వారా వస్తుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే కాల్ మీ ఫోన్ ద్వారా కాల్ చేయండి. Thank you so much. Me Ramamurthy.